మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. దయగల దేవుడు గత దినమంతయు కూడా కాచి కాపాడి మరొక నూతన దినమిచ్చాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని వచనాలు మనము చదివి ధ్యానం చేసుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము 8వ అధ్యాయము మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ 8వ అధ్యాయంలో 5వ వచనము మనం చదువుకున్నాము. 5వ వచనములో ఇశ్రాయేలు పెద్దలు రాజు కావాలని వాళ్ళు కోరినట్టుగా మనం చూస్తాం. అయితే దానికి సమూయేలు యెహోవా సన్నిధిలో ప్రార్థన చేశాడు అని మనకు అర్థమవుతుంది. తర్వాత దేవుడు ఏం చెప్పినాడో ఆ సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. 7వ వచనం ఈ దినమందు ధ్యానం చేద్దాం. 7వ వచనంలో అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చిందేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటిని ప్రకారము జరిగించుము, వారు నిన్ను విసర్జింపలేదు కానీ తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు అన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నా. రాజువైన దేవా నీకు వందనాలు, ప్రభువైన దేవా నీకు స్తోత్రం. ఈ దినమందు నీ పాదాల చెంతకు రావడానికి నువ్వు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన వారిని దీవించండి, పాటలు పాడిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం చదువుకున్నాం ప్రభువా, దీవించు తండ్రి, ఆశీర్వదించండి. ఇంకా చదవబోయే లేఖన భాగాలు కూడా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతురమ్మని మేము ప్రార్థన చేస్తున్నాం. దీనదాసుని మరుగుపరచండి, వినుచున్న వారికి మేలు క్షేమం దయచేసి కాపాడి సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ 7వ వచనాన్ని మనం చూడగా ప్రభువు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. 6వ వచనంలో సమూయేలు ప్రార్థన చేశాడు దేవునికి, ప్రభువా పరిస్థితి ఇది, ప్రభువా పరిస్థితి ఇది అని చెప్పాడు. ఎప్పుడైతే చెప్పినాడో అప్పుడు దేవుడు వెంటనే సమూయేలుతో మాట్లాడటం ప్రారంభం చేశాడు.
జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము, వారు నిన్ను విసర్జింపలేదు. సమూయేలు, వారు నిన్ను విసర్జింపలేదు, తమ్మును ఏలకుండా నన్నే విసర్జించినారు. వారు నిన్ను విసర్జించలేదు, కానీ వారిని నేను ఏలకుండా, వారిని నేను పరిపాలించకుండా వారు నన్నే వద్దనుకుంటున్నారు, నన్నే కాదనుకుంటున్నారు అని దేవుడు తన ఆవేదనను వ్యక్తపరిచినట్టుగా వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. 10వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట చూడాలి. 10వ అధ్యాయం 19వ వచనంలో ఇలా రాయబడి ఉంది, అయినను మీ దుర్దశలంటి ఉపద్రవ్యములన్నిటినీ పోగొట్టి మిమ్మల్ని రక్షించిన మీ దేవుణ్ణి మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒకని రాజుగా నియమింపమని ఆయనను అడిగి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీ గోత్రముల చొప్పునను మీ కుటుంబముల చొప్పునను మీరు యెహోవా సన్నిధిని హాజరు కావాలని అన్నాడు. అర్థమైందా? మీ దేవుణ్ణి మీరు ఇప్పుడు విసర్జించి, వాళ్ళు దేవుణ్ణి విసర్జించినారు, దేవుణ్ణి విసర్జించారు. దేవుణ్ణి విడిచిపెట్టి ఒక రాజు మాకు కావాలి అని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. ఇంకా ఇలా చెప్పాలేమోపా, 12వ అధ్యాయం 17వ వచనంలో, 12వ అధ్యాయం 17వ వచనంలో, గోధుమల కోతకాలము ఇదే కదా, మీరు రాజును నియమించుమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. సమూయేలు యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకు సమూయేలుకు బహుగా భయపడి సమూయేలుతో ఇట్లన్నారు, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటిని మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించు. మేం చేసింది తప్పు అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఎప్పుడు? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడంలో ప్రయోజనం ఏమైనా ఉందా?
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడంలో ప్రయోజనమైన ఉందా? లేదు కదా. కాబట్టి వీళ్ళు అంటున్నారు ఇప్పుడు, మేము నశించిపోకుండా, మేము మరణం కాకుండా, అయ్యా సమూయేలు దేవుని ప్రార్థన చేయ్యా, మమ్మల్ని బ్రతికించయ్యా, మమ్మల్ని కాపాడయ్యా, మేము పాపం చేసినాం, మేము దుర్మార్గులం అని వాళ్ళు చెప్పారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, వీరి వలె కాకుండా, అవునా, జాగ్రత్త పడేవారుగా ఉండాలి. ఏమవుతుందిలే కదా, ఇవన్నీ కూడా నీ జీవితానికి నష్టాన్ని కలిగించేటివి, నీ కుటుంబానికి నష్టాన్ని కలిగించేటువంటివి, నీ ఊరికి నష్టం, నీ దేశానికి నష్టం కలిగించేటువంటివి అనే సంగతి మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. రాజు కావాలంటారు, రాజు. నిర్గమకాండం 16వ అధ్యాయం 8వ వచనంలో, నిర్గమకాండం 16వ అధ్యాయము 8వ వచనములో రాయబడిన మాట నేను మీకు కొంచెం చదువుతున్నాను. మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున మాంసమును, ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకియ్యగాను మీరు ఆయన మీద సనుగు మీ సనుగులను యెహోవాయే వినుచున్నాడు గాను మేము ఏ పాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే గాని మా మీద కాదని. మోషే నాయకత్వంలో కూడా ఇశ్రాయేలే వల్లే దేవుని మీద సనిగారు, గొనిగారు. ఈ అరణ్యములో మాకు మాంసం ఎవడు పెడతాడు? ఈ అరణ్యములో మాకు మాంసం పెట్టి ఎవడు మేపుతాడు? సైసారం లేని ఆహారం తింటున్నాం అని గొనిగారు, సనిగారు. వాళ్ళే వీళ్ళు, అవునా? వారి సంతానమే ఈ సంతానం. గొనగటం, మాకు దేవుడు వద్దనటం, ఇతర దేవతలను పూజించటం, మళ్ళా బాధ కలిగినప్పుడు మళ్ళా ప్రభు యొద్దకు రావటం, ఇదే వారి పని. ఇలాగనే వారి బతుకంతా కూడా కొనసాగించింది. కాబట్టి మనము అలాగ ఉండకూడదని దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది అనేది గుర్తుంచుకునే వారిగా ఉండాలి. మరొక మాట గుర్తు చేస్తాం మీకోసమై. హోషేయ గ్రంథం 13వ అధ్యాయంలో, హోషేయ గ్రంథము 13వ అధ్యాయం కూడా చూడాలి. అక్కడ రాయబడిన మాట 13వ అధ్యాయము వచనం 10 నుంచి 11, 13 అధ్యాయము 10, 11 వచనాల్లో, నీ పట్టణములో దేని యందును నీకు సహాయము చేయకుండా నీ రాజు ఏమాయను? రాజును అధిపతులను నా మీద నియమించుమని నీవు మనవి చేసుకుంటివి కదా, నీ అధిపతులు ఏమైరి? కాగా కోపము తెచ్చుకొని నీకు రాజు నియమించుమని క్రోధము కలిగి అతన్ని కొట్టివేయుచున్నాను అన్నాడు. ఇక్కడ రాయబడిన మాట అదే. 9వ వచనంలో, ఇశ్రాయేలు నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలము చేసుకొనుచున్నావు. ఇశ్రాయేలు నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధివై అన్న మాట ఉంది. సహాయం చేసే దేవునికి విరోధి అయినాడంట. సహాయం చేసే దేవునికి విరోధి. ఒక మానవుడు దేవునికి విరోధి ఎట్లా అవుతాడంటే దేవుని మాట వినకపోవటం వల్లనే. దేవుని మాట ఎప్పుడైతే నువ్వు వినవో అప్పుడే నువ్వు దేవునికి విరోధి అవుతావు. నీ పట్టణములలో దేని యందును నీకు సహాయము చేయకుండా నీ రాజు ఏమాయను చెప్పు. రాజు ఏమైనాడు చెప్పు. నేను ఇవ్వంది రాజు నీకు ఇస్తాడా? నేను వాన కురిపించకపోతే పంట పండుతుందా? నేను పంట పండించకపోతే నువ్వు తిని బతకగలుగుతావా? అవునా? నీ రాజు ఏమైనాడు? రాజులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మంచిది. రాజులు నమ్మకూడదు. రాజు ఇలాంటి వాడే కదా. యెహోవాను ఆశ్రయించుట మేలు, యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ప్రభు అంటున్నారు, వారు నన్నే విసర్జించి ఉన్నారు. సమూయేలు, నిన్ను కాదు, నన్ను విసర్జించి ఉన్నారు. ఇంతవరకు ఇశ్రాయేలుల ప్రభుత్వం దైవ సామాన్యంలో, అంటే దేవుడే ఇశ్రాయేలులకు రాజుగా జరిగింది. ప్రత్యక్ష నడిపింపుతోను, ఒక ప్రత్యక్షమైనటువంటి వెల్లడింపుతోను, ఆయన లిఖితపూర్వకమైన వాక్యముతోను, ఆయన ఎంచుకున్న అభిషేకించిన నాయకుల ద్వారా ఆయనే వారిని పరిపాలించాడు. అయితే ఇశ్రాయేలీలు ఏకరాజ్యాధికాన్ని అడిగినప్పుడు ఆ రాజులు దేవుని ఎంపిక ప్రకారం కాక వారి వారసత్వానుసారంగా వారు రాజులైనట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు గమనించండి ఒక మాట ఏమిటంటే, వాక్యం చెబుతుంది, అవినీతిమంతులు పరిపాలనకు వచ్చి ప్రజలపై దేవుని అధికారాన్ని బలహీనపరిచినట్టుగా మనం చూస్తాం. వీళ్ళంతా కూడా అవినీతి రాజులు. సౌలైతేనేమి, అవునా, ఎంతోమంది రాజులు ఉన్నారు. వీళ్ళంతా కూడా అవినీతి పరులైన రాజ్యం. వారి రాజ్యంలో అవినీతి, వారి పరిపాలనలో అవినీతి కనిపిస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక చరిత్ర మనం చూస్తే కనుక యేసుక్రీస్తు ద్వారా దేవుడు అంతములేని తన ప్రత్యక్ష పరిపాలన గల రాజ్యాన్ని మళ్ళా ప్రారంభిస్తాడని, ఆయన రాజ్యము అంతములేనిదై ఉండునని లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఈ రాజ్యాలన్నీ కూడా అంతమైపోయేటివి. ఈ రాజులందరిలో ఒక స్వార్థము ఉంది, అవునా? ఈ లోక రాజ్యాలన్నీ కూలిపోతాయి. అయితే ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యం అంతము లేనిది. ఆ రాజ్యం ఎవరిది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన రాజు అని వాక్యము తేటగా మన జ్ఞాపకము చేస్తుంది. ఎలా రాజు? కొన్ని వచనాలు చదివి మనము ముగించుకుందాం. చూడండి, లూకా సువార్త 1:33 వచనంలో, లూకా సువార్త మొదటి అధ్యాయము 33వ వచనము అందరూ కూడా చూడండి. 33వ వచనంలో రాయబడిన మాట, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యం అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పాను. మరియతో ప్రభుదూత చెప్పిన మాట ఇది, అవునా? మరియతో ఏమంటున్నాడు మరియతో అంటే 29వ వచనం చదువుతున్నాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి, అవునా లేదా అర్థం కావాలంటే చూడండి 27వ వచనం. 27వ వచనంలో దావీదు వంశీయుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రాల నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పాను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నువ్వు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశీయులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఆయన రాజ్యము అంతము లేనిదే ఉండునని చెప్పెను. యేసుక్రీస్తు గురించి మరియతో ప్రభు మాట్లాడుతున్న మాట. ఆయన గొప్పవాడై, ఎవరు? యేసుక్రీస్తు గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఈయన యుగయుగాలు యాకోబు వంశీయులను పరిపాలిస్తాడు అనే మాట ఒక దేవదూత చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇవి మనము కొన్ని మాటలు గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇంకా చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము నేను మీకోసం చదువుతున్నాను చూడండి. 1:17లో సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అనే మాట వ్రాయబడి ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట ఇది, అవునా? మనం బాగా గుర్తుంచుకోవచ్చు. సకల యుగములలో రాజై ఉండి అన్నమాట ఉంది. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన రాజు. ఆయన రాజు అనేది మనకు అర్థమవుతుంది. ఇలా చెప్తాను, ఇంకో మాట చదువుదాం చూడండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4-6 వచనాలు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము చూడండి, 20వ అధ్యాయము 4 నుంచి 6 వరకు. 4 నుంచి 6 వరకు. అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసట్ల యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు నిమిత్తము తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బతికిన వారి 1000 సంవత్సరములు క్రీస్తు కూడా రాజ్యము చేసిరి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇది ఏ మొదటి పునరుత్థానం. ఈ మొదటి పునరుత్థానములో పాలు గలవారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తునకు యాజకులై క్రీస్తు కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేసిరి. రాజ్యము చేయుదురు అనే మాట కనిపిస్తుంది. క్రీస్తు కూడా 1000 సంవత్సరం రాజ్యం చేస్తారు. ఆయన రాజు, ఆయన విశ్వాసం ఉంచిన వారు రాజులుగా రాజ్య పరిపాలన చేస్తారు అనేది దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకము చేస్తుంది. చివరిగా ఒక వచనం చూడండి, 21వ అధ్యాయము 1వ వచనంలో, 21వ అధ్యాయము 1 నుంచి 8 వరకు మనం చూస్తే కనుక వాక్యము చెప్తున్న మాట, అంతటా నేను కొత్త ఆకాశము కొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయెను, సముద్రమికను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఒక పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడు అయి ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, నేనే అల్పయు ఓమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితంగా అనుగ్రహించు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నా కుమారుడై ఉండును. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అందరూ అగ్ని గంధకముతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, మనము దేవుని విసర్జిస్తే నరకముంది. మనం దేవుణ్ణి అనుసరించి బ్రతుకుతే మనకు నిత్య జీవము ఉంది, అనగా పరలోకం, మోక్షముంది అనేది మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇశ్రాయేలీలు సమూయేలు మాత్రమే కాదు, దేవుని విసర్జించినారు, దేవుని కాదనుకున్నారు. దేవుడు మాకు రాజుగా ఉండడం ఇష్టం లేదు, మాకు రాజు నియమించని అడిగారు. దానికి ప్రభు ఆవేదన మనం ఎరిగిన వాళ్ళమే. కాబట్టి మనల్ని పరిపాలించువాడు దేవుడు అనేది గుర్తుపెట్టుకుందాం. ఆయన పరిపాలించాలా, మనం ఆయన ఎప్పటికీ విసర్జించకూడదు. ఆయన వెంట ఉండాలి. మరణమైన జీవమైన, ఆరోగ్యమున్న ఆరోగ్యం లేకపోయినా ప్రభువే మనకు సమస్తం, ఆయనే మనకు ఆధారం అనేది గుర్తు చేసుకుంటూ ప్రభు నామాన్ని ఘనపరుచుతూ ముందుకు సాగుతాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనల్ని ప్రేమించాడు, చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచితే నువ్వు రక్షణ పొందుతావు. విశ్వాసం ఉంచిన వారు ప్రభువును రాజుగా చూసి ప్రభు యొద్ద సాగిలపడదాం, ప్రభుని ఆరాధించుదాం, మహిమపరచుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ లేఖన భాగం దీవించండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేసి కాపాడి సహాయపడమని, దీని దాసుని ఇంకా బలపరచమని, మీరు వాడుకుందరని ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం చేరవచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.